ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు సాటర్డే స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా మన కార్యక్రమానికి విచ్చేసిన అతిథికి ప్రత్యేకంగా అసలు ఇంట్రొడక్షన్ చెప్పాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా zee telugu ప్రేక్షకులకైతే అసలు ఇంట్రొడక్షనే అవసరం లేదు. మరి ఆలస్యం చేయకుండా ఉషశ్రీ గారిని కార్యక్రమానికి ఆహ్వానించేద్దాం. నమస్కారం ఉషశ్రీ గారు.
నమస్తే అండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
నమస్తే డాక్టర్ గారు.
ధన్యవాదాలు మేడం. నమస్తే.
ఉషశ్రీ గారు, నేను ఇందాక చెప్పినట్టుగా zee telugu ప్రేక్షకులకి ప్రత్యేకంగా మీ గురించి ఇంట్రడక్షన్ అవసరం లేదు.
Thank you.
ప్రతిరోజు ఎన్నో సీరియల్స్లో మిమ్మల్ని చూస్తున్నారు. ఒక్కసారి ఆ ప్రస్థానం గురించి ప్రేక్షకులందరికీ క్లుప్తంగా చెప్తారా?
నా జర్నీ ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ ఆల్ 13 ఇయర్స్ అవుతుంది. 30 ఇయర్స్ నేను ఎంటర్ అయ్యి కూడా. నా లైఫ్లో ముఖ్యంగా అంటే నా పిల్లలిద్దరూ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జీ సీరియల్స్లో వర్క్ చేస్తూ ఉన్నాను. సో డెలివరీ కానీ ఉండటం కానీ అంతా. సో జీలో ఏంటంటే ఎప్పటి నుంచో ఉండిపోవడం వల్ల ఒక విడతీరాని అనుబంధం ఏర్పడిపోయింది నాకు మా పిల్లల వల్ల కూడాను.
అవును.
ఈవెన్ నా పిల్లలతో సూపర్ మామని షో చేశాను. సో మా పిల్లలతోనూ కలిపి షో చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ.
మరి ఆరోగ్యానికి సంబంధించి ఎస్పెషల్లీ ఆడవాళ్ళకు వస్తే గనక చాలా ప్రశ్నలు ఉంటాయి ఆరోగ్యానికి సంబంధించి.
ఇవాళ చాలా ప్రశ్నలతో వచ్చాను. అందులో గురువుగారిని కలుస్తున్నానంటే అసలు ఎంత సంతోషంగా అనిపించిందంటే, గురువుగారు అన్నీ ఫాలో అవుతాను, చూస్తూ ఉంటాను.
అవునా?
ఆయన బుక్స్ ఉన్నాయి నా దగ్గర చాలా వరకు.
అవును.
సో ఆ బుక్స్ కూడా చదువుతూ ఉంటాను. ఇవాళ గురువుగారు నమస్తే అండి, మిమ్మల్ని కలవటం నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది.
మంచిదమ్మా.
ఇన్ని క్వశ్చన్స్తో వచ్చాను మీ దగ్గరికి ఇవాళ.
షూర్, తప్పకుండా. ఎందుకంటే అందరి ఇష్యూస్ ఆల్మోస్ట్ సేమే. అలా మీకు ప్రత్యేకంగా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి కూడా అడగండి.
గురువుగారు, ప్రెగ్నెంట్గా కాకముందు లెమన్ నాకు పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు.
అమ్మా. అయ్యా,
ప్రెగ్నెన్సీ అయ్యి పిల్ల పుట్టిన తర్వాత నాకు సెకండ్ బేబీ వచ్చిన దగ్గర నుంచి చపాతీ తిన్నా లెమన్ తిన్నా ఫుడ్ పాయిజన్లా అయిపోతుంది నాకు. వెంటనే గిడ్డినెస్ రావడం, లేదంటే స్వెట్ వచ్చేసి వీక్ అయిపోవడం, డల్ అయిపోవడం. నాకు నిమ్మకాయ తింటే అస్సలు పడదు. మరి నన్ను ఏం చేయమంటారు?
వాటర్ కంటెంట్ కొంచెం ఒక సిస్టమేటిక్గా సరిపడినన్ని నీళ్లు పద్ధతి ప్రకారం త్రాగితే ఈ నిమ్మకాయతో బర్నింగ్ పుల్కాల వల్ల వచ్చే దాన్ని కూడా పోగొట్టచ్చమ్మా మనం.
వాటర్ ఎక్కువ తీసుకోవాలంటారా?
వాటర్ తాగితే అది రెక్టిఫై చేస్తుంది. నిమ్మకాయ సిట్రిక్ యాసిడ్, బయట అంతా యాసిడే, కానీ లోపలికి వెళ్ళి లాలాజలము పొట్టలో రసం కలిసేసరి అది ఆల్కలీన్గా మారిపోతుంది.
అవును.
దాని రియాక్షన్ ఎసిడిక్గా ఉండదమ్మా.
ఓకే
అందుకని దానికి సరిపడా ఈ జిగురు నోట్లోను పొట్టలోను లాలాజలం బాగా తయారవ్వాలి.
ఓకే.
నీటి సరిపడా మోతాదులో ఉన్నప్పుడు అవి బాగా తయారవుతాయి. అవి లేనప్పుడు కొద్దిగా తక్కువ తయారవటం వల్ల ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది.
సో నిమ్మకాయ తీసుకునేటప్పుడు ఎక్కువ నీళ్ళు తీసుకోమంటారు,
అంటే ముందు ముందు తాగి ఉండాలి.
ముందు తాగి ఉండాలి.
కొన్ని రోజులు మీరు తాగారనుకోండి, జిగురు పొరలు ఇవన్నీ కూడా హెల్తీగా తయారవుతాయి, లైనింగ్ అంతా. అప్పుడు ఇరిటేషన్ ఉండదు. ఉదయం పూట త్రాగిన నీళ్లు మనం 5కి లేచామనుకోండి, 1 లీటర్ పావు తాగేసేసి కాస్త మోషన్కి వెళ్ళటం, ఇతర పనులన్నీ చేసుకోవచ్చు.
ఓకే,
మళ్ళీ 7, 7:30కి ఇంకొకసారి కుదిరితే ఇంకో లీటర్ పావు తాగినప్పుడు ఈ 1 గంట 12 దాకా ఈ వాటర్ బాగా హెల్ప్ చేస్తుంది అనమాట మనకి.
హెల్ప్ చేస్తుంది. సో మనకి ఇప్పుడు అలా గిడ్డినెస్ కనిపించినా, టైర్డ్గా అనిపించినా నిమ్మకాయ తీసుకోమంటారు.
నీళ్లు చాలక బీపీ డౌన్ అయ్యి కాదు, అక్కడ వాటర్ కంటెంట్ తగ్గినప్పుడు ఇట్లా రీలింగ్ సెన్సేషన్ కానీ అలాంటి గిడ్డినెస్ వచ్చేది రీజన్ అదమ్మా.
చాలక. వాటర్ సరిపోక అయితే.
వాటర్ చాలక. వాటర్తో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నిమ్మకాయ దోషం కాదు ఉందా?
<laughs> నేను నిమ్మకాయ దోషం అనుకున్నాను.
అవును,
<laughs> ఆ!
నిమ్మకాయ వాడండి అమ్మా, తక్కువ తక్కువ వాడండి. అలా మెల్లగా అలవాటు చేసుకుంటే ఇబ్బంది అవుతమ్మా. ఇట్లా వాటర్ కంటెంట్ పెంచి.
ఓకే. తేనె మీరు అన్నిట్లో కలపమంటారు.
అవునమ్మా,
మా ఇంట్లో కొంతమందికి అది తేనె వేస్తే గూడాను మాకు పడట్లేదు, బర్నింగ్‌లా అనిపిస్తుంది, లేదంటే
అవును, వేడి చేస్తుంది.
వేడి చేస్తుంది.
ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు. అప్పుడు అలాంటప్పుడు నేనేం చేయాలి?
వాటర్ కంటెంట్ తగ్గిన వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు ఉంటాయమ్మా. నీళ్లు తాగినప్పుడు అది కూడా సెట్ అవుతుంది.
దానికి గూడా నీరే.
అప్పుడు శుభ్రంగా పడుతుంది.
తేనె గూడా పడుతుందప్పుడు.
అంటే ఏం లేదు, తేనె లాంటివి ఏం చేస్తాయంటే ఇమీడియట్గా బ్లడ్లోకి వెళ్ళి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చేస్తాయి.
అవును.
ఎనర్జీ అంటే హీట్. దాని కూలింగ్ సరిపడా రేడియేటర్లో నీళ్ళు ఇవ్వనుకోండి, ఇంజిన్ వేడి చేసినట్టు మనకు వస్తాయి అన్నమాట.
<laughs> సో, అందుకని దానికి గూడా నీళ్ళు ఎక్కువగా తాగితే.
సింపుల్గా అది 2-3 రోజుల్లో సెట్ అయిపోతుంది అమ్మా.
ఇంకోటి గురువుగారు, మీరు అన్నిట్లో మొలకలొచ్చినయి చెప్తారు కదా!
అవును,
నాకు మొలకలొచ్చినవి తీసుకున్నప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లమ్ చాలా ఎక్కువ. అంటే కడుపంతా ఉబ్బినట్టుగాను, ఉబ్బరంగా అరగనట్టుగాను చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది.
గ్యాస్ లాగా అనిపిస్తుంది.
ఇంకొకటేంటంటే అచ్చంగా పెసలే మొలకలొచ్చి, శనగలే మొలకలొచ్చి తినలేము.
అవునమ్మా.
అవును
అలా కాకుండా మీరు ఇంకేమన్నా చెప్పగలుగుతారా?
అంటే ఈ మొలకలు తింటే పొట్టొబ్బటం, పడట్లేదు, నాకు అరగట్లేదని సగం మంది మానేస్తుంటారు
వాటికి హ్మ్.
అవును, చాలా మందికి ఉన్న సమస్య.
అవును. నేను ఉన్నాను అందులో.
ఉందమ్మా.
నేను ఒకదాన్ని. <chuckles>
మన ప్రేగుల్లో కూడా కొన్ని మంచి బ్యాక్టీరియాలు కొన్ని రోజులకి డెవలప్ అయితే ఇవన్నీ అడ్జస్ట్ అవుతాయి,
అవి డెవలప్ అయ్యేదాకా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
కొంచెం ఉంటాయి. మంచి బ్యాక్టీరియాలు తక్కువ ఉండి చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లాంటి వాటికి సమస్యలు ఉంటాయి సహజంగా.
హ్మ్.
ఈ పెసలు, బొబ్బర్లు, శనగలకి ఇట్లాంటివి కొంచెం గ్యాస్ ఎక్కువ వస్తున్నదంటే ఇందులో 25% ప్రోటీన్ ఉంటుంది.
ఓకే.
ప్రోటీన్ తక్కువ ఉండే మొలకలు కొన్ని తినచ్చు.
హ్మ్.
అవి నేను చెప్తానమ్మా. సజ్జలు, గోధుమలు, ఉలవలు, దీనితో పాటు మెంతులు, రాగులు కూడా మొలకలు వస్తాయి.
సజ్జలు. హ్మ్. హ్మ్. ఓకే.
రాగులు గట్టిగా ఉంటాయి, మొలకలు వచ్చినప్పుడు కొంచెం పర్లేదు. ఈ 4-5 రకాల మొలకల్ని మీరు కట్టుకు తీసుకున్నారనుకోండి, వీటికి పొట్ట అంత డిస్కంఫర్ట్ అనిపించదు, టేస్ట్ కొంచెం బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఇంకోటి మధ్యలో అడుగుతున్నానని కాదు. ఇవన్నీ నానేసేటప్పుడు జిగురుగా వచ్చి, స్మెల్‌గా వచ్చి, అంటే మనకే ఒకలాంటి స్మెల్లొచ్చి తినాలి అనిపించదు.
అవునమ్మా, అవునా,
అనిపించదు. అవును
ఎందుకంటే మనకి నానేసే పద్ధతి తెలీదు. ఎలా నానేయాలో తెలీదు. దాన్ని ఎలా మొలకలొచ్చేలా చేయాలో తెలీదు.
అవును.
అదొక్కసారి చెప్తారా?
సహజంగానండి ఈ గింజల్ని 12 గంటలు నానపెట్టాలి. మనం నానపెట్టేటప్పుడే ముందు కడిగేసేసి నానపెట్టాలి. 12 గంటలు నానిన తర్వాత మళ్ళా 2-3 సార్లు 4 సార్లు బాగా కడగాలి.
హ్మ్.
కడిగాక మంచి తెల్లటి కాటన్ గుడ్డ మీద వీటిని పోసి పలచగా ఆరపెట్టాలి ఫ్యాన్ కింద.
ఇది తెలీదు చాలా మందికి.
ఆరపెట్టేసరికి గింజ పైన ఉండే నీటి శాతం ఉండదు.
ఇది ఉండేసరికి గాలి ఆడక ఈ నీరు జిగురు వచ్చేస్తుంది, ఫంగస్ వచ్చేస్తాయి అన్నమాట.
ఆ నీటి వల్ల మనకు వాసన వచ్చినట్టు అనిపిస్తది అవన్నీను.
అందుకని ఆరపెట్టేసి మూట కట్టండి, వాసన రావు, జిగురు రావు, చక్క మొలకలు వస్తాయి.
ఓకే. ఇంకొక డౌట్. కళ్ళ కింద మేము ఎంత చేసినా కూడా చిన్న చిన్న ఉబ్బుగా వస్తాయి. ఈ మస్కారా, ఐలైనర్లు వేసి ఐ అంతా డ్రై అయిపోయినట్టు అయిపోయి మంటగా అనిపిస్తుంది. ఈ రెండిటికి పరిష్కారం కావాలి నాకు.
సాల్ట్ కంటెంట్ వల్ల కొద్ది ఏజ్ పెరిగేసరికి కొంత వస్తుందమ్మా. అందుకని సాల్ట్ కంటెంట్ ఎంత తగ్గిస్తే ఈ ఉబ్బులు అంత తగ్గుతాయి. ఇది ఇమీడియట్ ఎఫెక్ట్ రిజల్ట్ల విషయంలో.
సాల్ట్ తగ్గిస్తే తగ్గిపోద్ది అసలు.
మీరు ఒక 4-5 రోజులు ఉపవాసాలు చేసి చూసుకోండి, ఉబ్బులు ఉండవు.
మొహం అందంగా ఉంటుంది ఉపవాసం చేసినప్పుడు కానీ.
కాదు అంటే మేము చెప్పే పద్ధతిలో తేనె తాగుతాం కదమ్మా, అప్పుడు సేమ్ ఉంటుంది, ఇంకా ఇంకా బాగుంటారు.
అవును.
జ్యూస్ ఫాస్టింగ్ చేసినా ఫ్రూట్ ఫాస్టింగ్ చేసినా సాల్ట్ వెళ్ళదు కదా, అప్పుడు ఈ ఉబ్బులు తగ్గుతాయి.
ఓ, ఇది సాల్ట్ వల్లే వచ్చిన ఉబ్స్.
సాల్ట్ వల్ల రిటెన్షన్ అమ్మ అది.
ఓకే.
ఇప్పుడు బాగా షూటింగ్లో మంచి అందంగా కనపడాలి, 3-4 రోజులు జ్యూసులు తాగేసి లేకపోతే ఫ్రూట్స్ తినేసి ఉండి షూటింగ్కి వెళ్ళండి, ఇక్కడ తగ్గుతాయి. అక్కడ మీకు మీరు ఒక రోజు 2 రోజులు బాగా ఆవకాయి, చింతపండు వేసిన పులుసులు బాగా తిని చూసుకోండి, నెక్స్ట్ డే వాపులు ఎక్కువ ఉంటాయి.
ఉంటుంది. అవును.
అందుకని దానివల్ల వస్తుంది. వీటికి రోజు 2-3 సార్లు ఐస్ వాటర్ గుడ్డలో పిండేసి ఆ చల్లటి నీరు వీటి కింద పెడుతుండాలన్న, ఆ వాటర్ని ఆ స్వెల్లింగ్ని తగ్గిస్తుంది.
ఓకే. అయ్యంత డ్రై అయిపోయి మంట మంటగా అనిపిస్తుంది.
నీళ్లు తగ్గితే లోపల డ్రై అవుతాయి, అందుకే నీళ్లే మందు దీనికి.
మళ్ళీ నీళ్ళు.
<laughs> అంతే, డ్రైనెస్ రాదేక నీళ్ళకి.
అయితే సరిపోతుంది.
లైట్ల వల్ల వస్తుంది, కానీ సరిపడా నీరున్నప్పుడు లైట్ల వల్ల కూడా డ్రైనెస్ వచ్చినా తగ్గుతున్నాం, ఇది కవర్ చేస్తాయి.
ఈ మంటకి
కొంచెం రెస్ట్ లేక అట్లా ఉంటాయి. షూటింగుల్లో మీరు లైట్లు ఎక్కువైనప్పుడు కంటిన్యూస్ గంటలు పెరిగే కొంది డ్రైనెస్ రావటం, కొద్దిగా మంటలు అనేవి ఉంటాయి.
అవును.
మధ్య మధ్యలో గ్యాపుల్లో మీరు తడిగుడ్లు అట్లా పెట్టుకుంటుంటే అది తగ్గుతుంది అది కొంత.
అవును, పెడతాం అది.
అంటే లోపలికి వేయటం, పైకి పెట్టడం ఏంటంటే మొక్కల ఆకుల మీద నీళ్లు చల్లటం, లోపలికి నీళ్లు తాగటం అనేది మొదట్లో నీళ్లు పోయటం అన్నమాట.
ఓకే. మేము ఓకే. బాడీ అంతా ఇప్పుడు మార్నింగ్ లేచినప్పుడు నార్మల్గానే అనిపిస్తుంది.
అవునమ్మా,
స్వెల్లింగ్గా ఉండదు, ఏముండదు. మనం షూటింగ్ చేసిన తర్వాత సాయంత్రం కల్లా వర్క్ చేసినప్పటికీ నీరు పట్టినట్టుగా అనిపిస్తుంది. అంటే స్వెల్లింగ్ లాగా అనిపిస్తుంది. ఎందువల్ల వస్తుంది అలాగా?
షూటింగ్స్లో ఎక్కువ యాక్టివ్గా ఉన్నప్పుడు ఉండదు, కదలకుండా ఉన్న సిచ్యువేషన్స్లో మాత్రం మధ్యాహ్నం తినే భోజనంలో సాల్ట్ ఎక్కువ వెళితే సాయంకాలం స్వెల్లింగ్ ఎక్కువ అవుతుంది మళ్ళీ.
ఈ ఫింగర్స్ అన్నీ స్వెల్లింగ్ వచ్చినట్టు అనిపిస్తాయి.
అందుకని సాల్ట్ ఎఫెక్ట్ అమ్మ అది.
ఓన్లీ సాల్ట్ ఎఫెక్టే.
అంటే ఇప్పుడు మీరు బస్సు ప్రయాణం చేశారు, కారు ప్రయాణం 7-8 గంటలు చేశారు, అప్పుడు కాళ్ళు వాస్తాయి కదలకుండా కూర్చోవటం వల్ల.
అవును. అప్పుడు కాళ్ళు వాచినట్టుంటాయి.
మూమెంట్ ఉన్నా కానీ వాస్తున్నప్పుడు ఏంటంటే నీరు పట్టడం సాల్ట్తో పట్టేస్తాయి. దేనికి నీరు అట్లా నిలవ ఉండదు, సాల్ట్ ఒక్కటే ఒంట్లో నీటిని నిల్వ చేసేస్తుంది మీకు.
హ్మ్. చాలామంది నీరు ఒంట్లో ఉండి బయటికి వెళ్ళట్లేదు, ఒంట్లోనే ఉండిపోతుంది, బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది అంటాం కదా! మరి దానికి పరిష్కారం?
మనం ఇటించి ఉప్పు తినట్లేదు అనుకోండి, లేకపోతే ఉప్పు బాగా తగ్గించేసేసాం, బాడీ రోజుకి 4 గ్రాములు 5 గ్రాములు ఉప్పుని యూరిన్లో గెంటేస్తూ ఉంటుంది.
హుహు.
అందుకని ఎక్సెస్ వాటర్ బయటకు వెళ్ళాలంటే ఎక్సెస్ సాల్ట్ని ముందు బయటకు పంపించాలి.
ఓకే.
అందుకే ఇటు తినటం తగ్గించినప్పుడు ఉన్నది వెళ్ళిపోతుంటుంది కాబట్టి ఈ వాటర్ కూడా వెళ్ళిపోయి బాడీలో వాటర్ రిటెన్షన్ తగ్గిపోతుంది అన్నమాట ఆటోమేటిక్గా.
ఇంకోటి గురువుగారు, పిల్లలు సడన్గా లేచి అర్ధరాత్రి బ్రీత్ అందట్లేదు, ఊపిరి ఆగినట్టుంది, స్టక్ అయిపోయిందమ్మా, లేదా అంటే కోల్డ్ ఉన్నట్టు కాదు, వాళ్ళకి ఏం కోల్డ్ లేదు కానీ మాకు బ్రీతింగ్ ప్రాబ్లంలా అనిపిస్తుంది, లేదంటే అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు ఎగ్జాక్ట్గా అది బర్నింగా లేదంటే నిజంగా ఇక్కడ స్టక్ అయినట్టా.
అవునండి, అవునండి. గ్యాస్ పట్టేసి కొంతమందికి అట్లా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఒక అరగట్లేదు, కడుపులో అంతా నొప్పి నొప్పిగా ఉందమ్మా అంటారు. అలాంటప్పుడు ఏమి ఇవ్వచ్చు వాళ్ళకి మనం?
వాము ఒక స్పూన్ తీసుకుని నీళ్ళల్లో వేసేసి మరిగించేసేసి వడకట్టేసి ఆ నీళ్ళనైనా తాగించవచ్చు, లేకపోతే ఆ వాముని అట్లా తినాలన్నా తినిపించవచ్చు. వాళ్ళు ఇమీడియట్ రిలీఫ్ వచ్చేస్తుంది.
దాంతో
వేడి వేడి నీళ్ళు వాము మరిగాక వాము తీసేసి ఆ నీళ్ళు టీలాగా తాగేస్తే కూడా వెంటనే గ్యాసెస్ రిలీవ్ అవుతాయమ్మా, కడుపు నొప్పి తగ్గుతుంది, తాగొచ్చు.
ఏది వాము మరిగించి ఆ వాటర్ తాగేమంటారు.
వాము నమిలి కూడా తినొచ్చు, కడుపు నొప్పి వెంటనే తగ్గుతుంది. మెల్లగా ఒక 10 నిమిషాల సేపు చప్పరిస్తూ నమలాలి. ఆ గ్యాస్ తగ్గుతుంది అండ్ పెయిన్ కూడా తగ్గుతుందమ్మా వాము కనుక తీసుకుంటే. అట్లా.
ఇప్పుడు సాధారణంగా మీ రొటీన్ ఎలా ఉంటుంది మేడం? అంటే ఫుడ్ అంటే బాగా ఇష్టమా, లేకపోతే ఎలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు మీరు ప్రతిరోజు?
ఆర్టిస్టులు చాలా మంది ఫుడ్డీలే ఉంటారండి, ఎందుకంటే వాళ్ళు తినరు కదా, డైటింగ్ పేరుతోటి ముట్టం కదా.
అవును. అవును.
సో అవి తిందాం ఇదే గ్రేవింగ్స్ ఉంటాయి కానీ మెల్లమెల్ల కంట్రోల్ చేసుకోవడమే.
అంతే. సో ఇప్పుడు మన కార్యక్రమంలో భాగంగా మన సూపర్ ఫుడ్ వంటిలే వైద్యశాల అనమాట.
నేను చాలాసార్లు చూసాను, ఫాలో అయ్యాను కూడాను, <laughs> ట్రై చేశాను కూడాను.
చూసారా? ఏమైనా ట్రై చేసారా ఏమైనా రెసిపీస్?
వడలేదో చూపించారు గురువుగారు ఒకటి ఆయిల్ లేకుండా, అదొకటి చేశాను.
అవును, ఆయిల్ లేకుండా.
చిట్కాలు అన్నీ ఫాలో అవుతాను చూసి.
ఓకే.
పిల్లలకి జ్ఞాపకశక్తికి అండ్ స్కూల్లో ఉండి అలసిపోయి స్కూల్ నుంచి రాగానే నీరసం అయిపోతారు, అసలు వాళ్ళు ఏమీ చేయట్లేదు. కానీ దానికి బ్రెయిన్కి ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యేది మంచిది అని చెప్తారా?
బ్రెయిన్కి పిల్లలకి గుమ్మడి గింజల పప్పును, వాల్నట్స్, బాదం ఇట్లాంటి వాటిలో ఒమేగా 3 ఫ్యాటు, జింక్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
వాల్నట్స్,
ఈ కొంచెం రోజు పిల్లలకి ఒకసారి కనుక నానపెట్టేసేసి ఈవినింగ్ డిన్నర్లో పెట్టేయండి పిల్లలకి. అన్నం, కూరలు, టిఫిన్స్, చపాతీలు ఇవి పెట్టకుండా ప్రొద్దున్నే నానబెట్టేసి ఒక 4-5 రకాల ఇట్లాంటి నట్స్, అంజీరా, ఖర్జూర, కిస్మిస్లు ఇట్లాంటివి పెట్టి ఫ్రూట్స్ పెట్టేయచ్చమ్మా. అది పిల్లలు చాలా బలంగా అవుతారు, బ్రెయిన్ బాగా షార్ప్గా ఉంటుంది.
ఓకే. ఇందులోంచి ఇంకో చిన్న డౌట్ వచ్చింది. జనరల్గా మనం డ్రై ఫ్రూట్స్ అని పొద్దున పూట ఇస్తే బ్రెయిన్కి ఎనర్జీ అనుకుంటాం కదా, నైట్ టైం ఎలాగో ఇంటికి వచ్చి తినేసి పడుకుంటారు కదా, మరి నైట్ టైం మనం ఇస్తే అది
అవును.
నైట్ టైం తింటే బాడీకి ఇంకెక్కువ బెనిఫిట్స్.
ఎంతవరకు? ఓకే.
ఈవినింగ్ టైం తిన్నప్పుడు ఇది ఆహారంగా తిన్నప్పుడు పొట్టకు హాయిగా తెల్లవార్లు పేగులు పడుకుంటాయి మంచిగా, బాడీకి రిపేరు, క్లీనింగ్, ఇమ్యూనిటీకి పోషకాలు బాగా వెళ్తాయి.
అవును, అది పొద్దున మనకి యూజ్ అవుతుంది.
అందుకని మార్నింగ్ కంటే ఈవినింగ్ ఇట్లాంటి పిల్లలకైతే ఒక ఫుడ్లా సరిపోతుంది.
ఓకే గురుగారు, thank you.
morning అయినా ఇవ్వచ్చు, మార్నింగ్ ఇచ్చినా పర్లేదు, ఈవినింగ్ ఉడికిన ఆహారం కంటే ఇట్లాంటివి తింటే కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది.
కానీ ఓకే
డాక్టర్ గారు ఇన్ని క్వశ్చన్స్ అడిగారు కదా, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్
అయిపోయింది,
<laughs>
అడుగుతాను అనమాట.
అడగండి.
ఓకే, కొంచెం ఫన్నీ క్వశ్చన్స్ బట్ కొంచెం హెల్త్ చుట్టూ ఉన్న క్వశ్చన్స్ అడుగుతాను.
ఓ ఎస్,
ఎప్పుడు కూడా మన హ్యాండ్ బ్యాగే మన సంసారం అని చెప్తూ ఉంటారు లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్.
అవును.
3 must have things in your hand bag ఏముంటాయి ఆరోగ్యానికి సంబంధించి?
లిప్స్టిక్
అందుకే ఆరోగ్యానికి సంబంధించి అన్నారు.
ఆరోగ్యానికి సంబంధించి అంటే లవంగాలు ఉంటాయి నా బ్యాగ్లో.
క్లోవ్స్ కంపల్సరీ, ఇలాచీ కంపల్సరీ క్యారీ చేస్తాను.
ఓకే.
ఆల్మండ్స్ అవి క్యారీ చేస్తాను.
ఓకే. ఒక్క ఫుడ్ ఐటమ్ ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మానేయాలి అని అనుకుంటూ మానేయలేకపోతున్నారు.
స్వీట్స్.
అన్ని స్వీట్స్.
నేను అనుకుంటాను సమస్య లేదు, ఎలాగైనా సరే ఇవాళ నుంచి స్వీట్స్ మానేసి అసలు వదిలేసాం అంటాను. సాయంత్రం కల్లా రెడీ అవుతాను.
షూట్ ఉన్నప్పుడు ఏ సమయానికి డే స్టార్ట్ అవుతుంది? షూట్ లేనప్పుడు అయితే ఏ టైం స్టార్ట్ అవుతుంది?
షూటింగ్ ఉంటే 4:30 స్టార్ట్ అవుద్ది, 12కి ఎండ్ అవుద్ది. షూటింగ్ లేకపోతే 6 o'clock start అవుతుంది day, and night 12 common.
okay. పిల్లల్లో ఈ హ్యాబిట్, హెల్తీ హ్యాబిట్ నేను ఇన్కల్కేట్ చేశాను, అది నాకు చాలా గర్వకారమైన విషయం అని అనిపిస్తే అలాంటి ఏదైనా హ్యాబిట్ ఉందా ఒకటి?
ఇది తినండి, ఇది ఇలా ఉండండి అని ఒక సిస్టమేటిక్గా ఒకటి చెప్పాను అనుకోండి, అది ఫాలో అవుతారు ఖచ్చితంగా. అండ్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకా నేనే సత్యన్న గారు చెప్పినట్టుగా చిన్న చిన్నవన్నీ లడ్డూలు, డ్రై ఫ్రూట్స్వి అవి ఇవి కొని పెడతాను, వాళ్ళు అవి తింటారు అంతే.
అవును, తింటున్నారు. ఓకే, మాట వింటారు బేసికల్.
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఇదివరకు డైట్ అన్నా లేదంటే పిల్లలకి వెళ్ళినా ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది తెలిసేది కాదు, ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనేది.
అవును.
ఒక రకంగా ఆ క్రెడిట్ అంతా మీదండి. ఎందుకంటే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ పంప్కిన్ సీడ్స్ కానీ ఇవన్నీ ఇప్పుడు పిల్లలకి ఇలా పెట్టచ్చు, డ్రై ఫ్రూట్స్ మనం అనేది బాగా అందరూ ఎడ్యుకేట్ అయిపోయారు బాగా.
అవును.
ఇప్పుడు
అసలు అవి ఉన్నాయనే డాక్టర్ గారు చెప్పడం ద్వారా తెలిసింది చాలా మందికి.
చెప్పడం ద్వారా తెలిసింది.
అవును
ఇలా అది కూడా తెలియటం వేరు, ఈ పద్ధతిగా ఇవ్వటం అనేది తెలియటం వేరు.
అవును.
సో ఇలా మనం చేసిస్తే ఇంట్రెస్ట్గా తింటారు, ఇలా చేసుకోవచ్చు అనే పద్ధతి తెలియటం కూడా
అవును.
కరెక్ట్.
మీరు చెప్పిందే నిజంగా. ఒక రకంగా ఆయన చెప్పినవి అవన్నీ ఫాలో అయ్యి చేసి పెట్టాను, శుభ్రంగా అవి తింటారు.
ఓకే. బాగా ఎండ ఎక్కువ ఉన్న రోజు గో టు జ్యూస్ ఏంటి?
మజ్జిగ.
ఉషశ్రీ గారు, మరి zee telugu ఆహ్వానాన్ని మన్నించి మీ విలువైన సమయాన్ని కేటాయించి మా సాటర్డే స్పెషల్ ఎపిసోడ్కి విచ్చేసినందుకు మా తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. ఉషశ్రీ గారు, ఈరోజు మన కార్యక్రమం చూసిన ప్రేక్షకులందరూ కూడా అనుకుంటూ ఉంటారు, నేను అడిగే క్వశ్చన్లన్నీ డాక్టర్ గారిని అడిగేస్తున్నారు, ఇది నాకున్న డౌట్ అని ప్రేక్షకులందరికీ గుర్తొచ్చింది ఈరోజు మిమ్మల్ని చూస్తే. మా సాటర్డే స్పెషల్ ఎపిసోడ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి.
నేనే మీకు చాలా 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 thanks చెప్పాలి, నాకు రాజుగారిని కల్పించినందుకు సార్ చాలా thank you అండి. అండ్ నా డౌట్లను మిమ్మల్నే కలిసి ఇలాగా క్లారిఫై చేసుకుంటే నిజంగా చాలా అదృష్టం నాకు.
అవకాశం.
Thank you అండి.
ధన్యవాదములమ్మా.
Thank you sir.
చూసారు కదండి, మరి ఉషశ్రీ గారికి ఎన్నో రకాల సందేహాలు ఉన్నాయి ఆరోగ్యానికి సంబంధించి. మరి ప్రేక్షకులందరికీ కూడా చూసే వాళ్ళకి ఆ సందేహాలు ఎన్నో వస్తూనే ఉంటాయి. ఆ సందేహాలకి సమాధానాలుగా డాక్టర్ గారు ప్రతిరోజు మన కార్యక్రమంలో భాగంగా అవగాహన అందిస్తూనే ఉంటారు. మరింత అవగాహన రేపటి ఎపిసోడ్లో మళ్ళీ తెచ్చుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.
నమస్తే.